ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. జై భవానీ, జై జై భవానీ. ఈరోజు మనము జ్ఞాపక శక్తి పెరుగుదలకి ఏం చెయ్యాలి అనే విషయాల్ని తెలియజేసుకుందాము. అలాగే చాలామంది మనలోని మతిమరుపుతో ఇబ్బందులు పడుతూ ఉంటారు. చాలామందికి ఈ సమస్య ఉంటుంది. అంటే ఇది ఎందుకు వల్ల అవుతుంది అంటే వయసు ప్రభావం అయి ఉండొచ్చు, ఒత్తిడి వల్ల అయి ఉండొచ్చు, అలాగే ఏంటంటే చంద్రగ్రహం కానీ అలాగే బుధగ్రహం కానీ జాతకంలో వీక్గా ఉన్నట్టయితే ఇటువంటి సమస్యల్ని మనము ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఈ మతి మరుపుతో ఉన్న వాళ్ళు ఏం చేయాలి అంటే తరచుగా శివాలయానికి వెళ్ళి శివుడిని ధ్యా శివుడిని అర్చించడము, శివాలయ దర్శనము చేసుకోవడము ఇటువంటివి చేస్తూ ఉండాలి. అలాగే గణపతిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండాలి. గణపతికి సంబంధించిన ఏ మంత్రమైనా చదువుతూ ఉండాలి. దుర్గాదేవికి సంబంధించిన మంత్రాలు చదువుకుంటూ ఉండాలి. దాంతోపాటుగా ఏం చేస్తారు అంటే ఈ మనకి ఎప్పుడు వెండి ఆభరణాలు ఒంటికి తగిలినట్టుగా చూసుకోవాలి. ఇప్పుడు ఉంగరాలు ఉంటాయి, ఉంగరాలు వేసుకోవడము, లేదు అంటే కడియాలు చేసి కడియాలు పెట్టుకోవడం, చేతికి ఇలాగా పెట్టుకుంటారు కదా కడియాలు, బ్రేస్లెట్స్ ఏమంటారు అవి అది వేసుకోవడము, ఇలాంటివి చేస్తూ ఉండాలి. అలాగే ఉంగరాలు పెట్టుకుంటూ ఉండాలి. స్త్రీలు అయినట్టయితే పట్టీలు అలా ఇలాగ అనమాట. అంటే వెండి ఎక్కువగా యూస్ చేసుకున్నట్టు చూసుకోవాలి. వెండి చంద్రునికి బలాన్ని కలిగించే లోహము. సో వెండితో తయారు చేసిన వస్తువులు మనం ధరించడం వల్ల మనకి మరుపు వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయి. దాంతోపాటుగా ప్రతి మంగళవారము, ఆదివారము, శుక్రవారము ఈ మూడు రోజుల్లో దుర్గా సప్తశతి చదవడం చేయాలి. ఒకవేళ మేము చదవలేము అనే అనేవాళ్ళు ఉన్నట్టయితే కనుక వినడానికైనా ప్రయత్నించాలి. లేదు అంత పెద్ద మంత్రాలు అంత పెద్దవి మేము చదవలేము అన్నప్పుడు ఓం దుమ్ దుర్గాయై నమః సింపుల్గా ఉంటుంది. ఓం దుమ్ దుర్గాయై నమః, ఓం దుమ్ దుర్గాయై నమః ఇలాగా నిరంతరం మనం ఏం పని చేస్తున్నా కానీ ఆ మంత్రం జపించుకోవడం వల్ల ఏంటంటే మనలో శబ్ద తరంగాలు ఏర్పడతాయి అన్నమాట. శబ్ద తరంగాలు ఏర్పడి ఒక విధమైన పాజిటివ్ ఎనర్జీ వైబ్రేషన్ వస్తుంది. దానివల్ల మనకి మరుపు అనేది లేకుండా కంట్రోల్ ఉంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? అయితే మరుపు రాకుండా ఉండడానికి గణపతిని ఆరాధించాలి, దుర్గాదేవిని ఆరాధించాలి, అలాగే వెండి ఆభరణాలు మనం ధరించిన విధంగా చూసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే మరికొన్ని ఆసక్తికరమైన వీడియోలతో మరొక వీడియోలో కలుసుకుందాము. అందాక అందరికీ ఆల్ the best.